రాష్ట్రంలో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన త్రాగునీటిని సరఫరా చేసేందుకు కేంద్రం సహకారంతో రాష్ట్రంలో సీఎం చంద్రబాబు నాయుడు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం శాశ్వత త్రాగునీటి పథకం తీసుకువచ్చిందని ప్రభుత్వ చీఫ్ విప్ సీనియర్ శాసనసభ్యులు జీవి ఆంజనేయులు అన్నారు. బొల్లపల్లి మండలం పేరూరుపాడు గ్రామం శ్రీ కాశీ విశ్వేశ్వరనాగ మునీంద్ర స్వామి తిరునాళ్ల మహోత్సవ కార్యక్రమంలో భాగంగా గురువారం చీఫ్ విప్ జీవి స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు పాల్గొన్నారు. విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జలజీవన్ పథకం ద్వారా కూటమి ప్రభుత్వం 13,000 కోట్లతో ఇంటింటికి కుళాయి కనెక్షన్ ఇచ్చి శుద్ధమైన త్రాగునీరు సరఫరా చేసేందుకు కృషి చేస్తుందని, కేంద్రానికి రాష్ట్ర వాటా కట్టేందుకు సీఎం చంద్రబాబు నాయుడు సిద్ధంగా ఉన్నారని అన్నారు. జలజీవన్ త్రాగునీటి పథకం ద్వారా వినుకొండ నియోజకవర్గంతో పాటు పల్నాడు జిల్లాలోని ప్రతి గ్రామంలో ఇంటింటికి త్రాగునీటి కుళాయి ఏర్పాటు చేసి శుద్ధమైన త్రాగునీరు సరఫరా చేయడం జరుగుతుందన్నారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో డిసెంబర్ 2027 నాటికి పథకం పూర్తి చేసేందుకు ప్రభుత్వ అధికారులను ఆదేశించడం జరిగిందన్నారు.
ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తాగునీరు ఇవ్వాలి, ప్రజల జీవన ప్రమాణాలు పెంచాలి అనేదే లక్ష్యం. ప్రజల జీవన ప్రమాణాలు పెంచాలంటే ప్రజల ఆరోగ్యాన్ని మెరుగుపరచాలి. ప్రజలకి ఆరోగ్యం మెరుగుపరచాలంటే మంచినీళ్ళు కావాలా, తాగునీరు, సురక్షితమైనటువంటి మంచినీళ్ళు ఇవ్వడానికి ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ఒక పెద్ద ప్రణాళిక చేయడం అభినందనీయం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఈరోజు మోడీ గారి సహకారంతో 13,000 కోట్లు ఈరోజు జల్ జీవన్ మిషన్ 13,000 కోట్ల రూపాయలు జల్ జీవన్ మిషన్కి మరి నిధులు తీసుకొచ్చే విధంగా కృషి చేస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వ కంట్రిబ్యూషన్ కట్టడానికి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు సంసిద్ధత వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం యొక్క కంట్రిబ్యూషన్ కడతారు. అది ఎన్ని వందల కోట్లైనా సరే, వేల కోట్లైనా సరే రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు చెల్లించి కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఈ ప్రాజెక్టు పూర్తి చేసే బాధ్యత ఎన్డీఏ ప్రభుత్వం తీసుకుంటుంది. ప్రతి ఒక్కళ్ళకి సురక్షితమైనటువంటి మంచినీళ్ళు ఇవ్వాల్సిన ఆవశ్యకత ఉంది. ఈరోజు చాలా గ్రామాల్లో ఫ్లోరిన్ వాటర్ ఉంది. ఈ ఫ్లోరిన్ వాటర్ వలన ప్రజలు అనారోగ్యం ఉన్నారు. బోరు నీళ్లు ఇలాంటి వాటి వలన అనారోగ్య పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి చక్కటి సురక్షితమైనటువంటి మంచినీళ్ళు ఇస్తే ప్రజలకి మంచి ఆరోగ్యాన్ని ఇచ్చినట్టు అవుతుందని చెప్పేసి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఆశయం. ప్రతి గ్రామానికి, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి గ్రామానికి మంచినీళ్ళు ఇవ్వాలి, ప్రతి ఇంటికి ప్రభుత్వ కుళాయి వేయాలి అని ప్రభుత్వ ఖర్చుతో ప్రతి ఇంటికి ట్యాప్ వేసి కుళాయి వేసి మంచినీళ్ళు ఇలా ఇవ్వాలి. ఈ రాష్ట్రంలో ప్రతి గ్రామానికి, ప్రతి బజారుకి, ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇవ్వాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. దానికి 13,000 కోట్లు జలజీవన్ మిషన్ నుండి మరి నిధులు తీసుకురావడం, మోడీ గారి సహకారం, ప్రధానమంత్రి మోడీ గారి సహకారం తీసుకోవడం ఎంతో అభినందనీయం. చంద్రబాబు గారి కృషి ఫలిస్తుంది. సూపర్ 6 పథకాలని సూపర్ హిట్గా ప్రజలకు సంక్షేమ కార్యక్రమాలు అందించారు చంద్రబాబు నాయుడు గారు. 70,000 కోట్లు పైగా సంక్షేమ పథకాల మీద ఖర్చు పెట్టడం జరిగింది. ఎంతో అభినందనీయం. అంతేకాదు, మరి ఈరోజు మున్సిపాలిటీలో, ప్రతి మున్సిపాలిటీలో ప్రజలకు కూడా సురక్షితమైనటువంటి మంచినీళ్ళు ఇవ్వాలి. అదే ఎన్ఎస్పి కాలువ లాంటి మంచి నీళ్ళని, కృష్ణా జలాలు, గోదావరి జలాలు, ఇలా సురక్షితమైనటువంటి మంచినీళ్ళు ప్రజలకు అందించాలనే లక్ష్యంతో ప్రతి మున్సిపాలిటీలో 31 లక్ష మందికి ఇళ్ళకి, ప్రతి ఇంటికి కూడా మంచినీళ్ళ ట్యాప్ వేయాలి, కుళాయి వేయాలనే లక్ష్యంతో ఈరోజు ప్రభుత్వం ఉంది. మున్సిపాలిటీల్లో 11,020 కోట్లతోటి ప్రతి మున్సిపాలిటీలో శాశ్వత మంచినీటి పథకానికి ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. తొందరలోనే టెండర్లు టెండర్ ప్రక్రియ పూర్తి చేసి ముఖ్యమంత్రి చంద్రబాబు గారు దాన్ని పనులు ప్రారంభించబోతున్నారు. ఇది రాష్ట్రానికి ఒక గొప్ప శుభ పరిణామం. ఈ రాష్ట్రంలో శాశ్వత మంచినీటి పథకం తీసుకురావడం ద్వారా ఈ రాష్ట్రంలో ప్రతి గ్రామానికి, మున్సిపాలిటీలో ప్రతి ఇంటికి సురక్షితమైన మంచినీళ్ళు ఇచ్చే పథకంగా మున్సిపాలిటీలకి 11,020 కోట్లు, గ్రామ సీమలకి జల్ జీవన్ మిషన్ కింద 13,000 కోట్లు, మొత్తం కలిసి 24,020 కోట్లకు పైగా నిధులు వెచ్చించి రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి, ప్రతి మున్సిపాలిటీలో ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇచ్చే లక్ష్యంగా ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల్ని ఈరోజు ప్రజలు ఎంతో అభినందిస్తున్నారు. ఈ పథకాలు డిసెంబర్ 2027కి, వచ్చే సంవత్సరం డిసెంబర్ 2027 డిసెంబర్ కల్లా ఈ శాశ్వత మంచినీటి పథకాలు పూర్తి చేసి ప్రజలకు సురక్షితమైన మంచినీళ్ళు ఇవ్వాలనే లక్ష్యంతో ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ముందుకు నడిపిస్తున్నారు. అధికారులకి బాధ్యత చెప్పడం జరిగింది. ప్రజాప్రతినిధులు కూడా కష్టపడి ఈ స్కీము సకాలంలో పూర్తయ్యే విధంగా చర్యలు తీసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ, వచ్చినటువంటి వేలాది మంది భక్తులకి, నాగమునీంద్ర స్వామి వచ్చినటువంటి భక్తులందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఆ దేవుడు ఆ నాగమునీంద్ర స్వామి అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలని, అష్టైశ్వర్యాలు ఇవ్వాలని, ఈ జల్ జీవన్ మిషన్ పథకాలు, అమృత్ స్కీమ్ పథకాలు పూర్తయి ప్రతి పేదవాడికి ఇంటింటికి మంచినీళ్ళు ఇచ్చే స్కీమ్ పూర్తవ్వాలని నాగమునీంద్ర స్వామిని కోరుకుంటూ, అందరికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలి, ఐశ్వర్యాలు ఇవ్వాలని దేవుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాను.